ఆకాశంలో నేడు అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. పండు వెన్నెలను పంచే చంద్రుడు ఈ రోజు రాత్రి అత్యంత అరుదైన రూపంలో దర్శనమివ్వనున్నాడు. Super moon, blue moon, blood మూన్లను ఒకేసారి వెంట పెట్టుకు రానున్నాడు. ఈ పరిణామాన్ని బ్లూ బ్లడ్ మూన్గా పిలుస్తున్నారు. ఇలాంటి అత్యంత అరుదైన దృశ్యం చివరగా 1982లో చోటు చేసుకుంది. దీన్ని వీక్షించే అవకాశం నేటి తర్వాత మళ్లీ 2037 వరకు ఉండబోదు. భ్రమణ సమయంలో భూమికి దగ్గరగా వచ్చినప్పుడు సంభవించే పౌర్ణమి సూపర్ మూన్గా పిలుస్తారు. ఈ సమయంలో చంద్రుడు సాధారణ పౌర్ణమి కంటే కాస్త పెద్దగా కనిపిస్తాడు. మరోవైపు ఒకే నెలలో వచ్చే రెండో పౌర్ణమిని బ్లూ మూన్గా పిలుస్తారు. చంద్రగ్రహణం నాడు ఒక్కోసారి భూమి వాతావరణం గుండా చంద్రుడిపై సూర్యకిరణాలు పడతాయి. దీంతో చంద్రుడు గోధుమ వర్ణంలో కనిపిస్తాడు. ఈ పరిణామాన్ని బ్లడ్ మూన్గా చెబుతారు. బ్లూ, బ్లడ్, సూపర్ మూన్లను ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే ఈ మూడు కలిసి రావడం అత్యంత అరుదు. ఈ పరిణామాన్ని స్పష్టంగా వీక్షించే అవకాశం ఉత్తర అమెరికా, తూర్పు ఆసియా వాసులకు దక్కనుంది. మరోవైపు భారత్లోనూ సాయంత్రం 5:20 సంపూర్ణ చంద్రగ్రహణం మొదలవుతుందని హైదరాబాద్లోని BM Birla science centre director BG Siddharth తెలిపారు. సూర్యాస్తమ సమయం దాటిన తర్వాత ఆకాశంలో తూర్పు వైపు ఈ పరిణామాన్ని చక్కగా చూడవచ్చునని పేర్కొన్నారు. 7:25 వరకు ఇది కొనసాగుతుందని చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.